హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ అంతా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే please subscribe to my channel. This is MalliRajee. నేనైతే చాలా బాగున్నానండి, మీరు బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు దాకా షార్ట్ వీడియోస్ అయితే చేశానండి. ఇక్కడ నుంచి నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Daily vlogs, travel vlogs, shopping hauls, cooking videos ఇంకా చేద్దాం అనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే జనవరి 1 అండి, అంటే న్యూ ఇయర్ రోజునండి ఇది. మార్నింగ్ లేచిన వెంటనే నా పనులన్నీ పూర్తి చేసుకొని గార్డెన్లోకి అయితే వచ్చేసాను, దేవుడికి పువ్వులు కోద్దామని చెప్పి. మా చెట్లకైతే ఇవి మందారం బాగా పూస్తున్నాయి. ఆరెంజ్ షేడ్, ఎల్లో షేడ్ ఒకటి ఉంటుంది. పింక్ కూడా చాలా బాగా పూస్తుందండి మొక్కలు. పచ్చిమిరపకాయలు చాలా పెద్దవి ఇవి సైజు, ఇంకొంచెం పెద్దవి అవుతాయి. దీంట్లో కూడా చిట్టి మిరపకాయలు ఉంటుంది, చూపిస్తాను. కనకాంబరాలు కూడా బాగా పూస్తాయి. ఇవేమో చిట్టి మిరపకాయలు అన్నమాట, చాలా చిన్ని చిన్ని సైజు. చెట్టుకే వదిలేస్తాం, కొయ్యం అయ్యి వదిలేస్తాను అలాగే. ములక్కాడ చెట్లు అయితే చూపించాను మీకు లాస్ట్ టైము షార్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేశాను ములక్కాడ చెట్లు. ఇప్పుడైతే నేను చూపించలేదు ఈ వీడియోలోని. పువ్వులు అవి కోసుకొని దేవుడి దండం పెట్టుకుందామని అయితే నేను స్టార్ట్ చేసేసాను. నా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ మా పెద్ద బాబు దండం పెట్టుకుంటున్నాడు. సింపుల్గా అయితే చేసేసుకున్నాను. దేవుడికి పాయసం అది చేసి దండం పెట్టేసుకున్నాను. మార్నింగ్ గుడికి వెళ్ళడానికి అయితే అంత టైం లేదండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళతో నాకు కుదరట్లేదు. దానివల్ల నేను ఇంట్లోనే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. దేవుడి కోసం అయితే నేను పాయసం అయితే ప్రిపేర్ చేశానండి, సేమియా పాయసము. నేను అది ఎలా చేశాను అనేది కూడా లాస్ట్ వరకు చూడండి. ఆ రోజైతే నార్మల్గానే మా హస్బెండ్ కూడా లేరు ఇక్కడ ఊర్లో, ఇంట్లోనే స్పెండ్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అట్టు వేసుకున్నాను అనమాట, ఇడ్లీ పిండితోని. దీన్ని దుబ్బరట్టు అంటారు, లేదా నార్మల్ ప్లెయిన్ అట్టు కూడా వేసాను. దీంట్లో కాంబినేషన్ పల్లీ చట్నీ చేశాను అనమాట, చాలా బాగుంటుంది. మా పెద్ద బాబుకి అయితే చాలా ఇష్టం, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఇదే చేశాను.
దేవుడి కోసం చేసిన సేమియా అండి ఇది. నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా ఒకసారి చూసేయండి. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది ఆప్షనల్. నెయ్యి కూడా ఇంకా అయిపోయింది, నా దగ్గర లేదు, తీసుకోవాలి. కొంచెం నెయ్యి ఉంటే అది వేసేసి జీడిపప్పు వేసి వేయించేసాను. కొంచెం లైట్ రోస్ట్గా వేయించుకుంటే సరిపోద్ది. సేమియా అనేది మనకి క్వాంటిటీ బట్టి తీసుకోవచ్చు. నేను మామూలుగా ఉజ్జయింపుని తీసుకున్నాను. అదే దాంట్లో సేమియా కూడా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఉంచుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను పాలు ఆల్రెడీ మరగబెట్టేసి ఉంచేసుకున్నానండి, అందుకని నేను విడిగా పాలు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత అది దగ్గర పడుతుంది, ఉడికిపోయింది అన్నప్పుడు నేను షుగర్ క్వాంటిటీ వేసుకుంటాను. నేను ఇక్కడ చాలా స్లోలో చూపిస్తున్నాను. నా దగ్గర యాలకులు లేవండి, డైరెక్ట్ దాని పౌడర్ ఉంటే వేస్తాను అనమాట. ఆప్షనల్ అనుకోండి, వేసుకుంటే టేస్ట్ అండ్ స్మెల్ బాగుంటుంది. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలనేది నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే డైలీ వ్లాగ్స్ కావాలా, షాపింగ్ హాల్స్ కావాలా, కుకింగ్ వీడియోస్ కావాలా అనేది కొంచెం చెప్తే నేను ఆ వే ఆఫ్ అయితే చూసుకుంటాను పోస్ట్ చేయడానికి. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత జంతికలు అయితే వేస్తున్నాను ఆ రోజు హాట్ కింద. అది చిన్న క్లిప్ వీడియో తీసి పోస్ట్ చేశాను అనమాట. జంతికలు పిల్లలకి బాగా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే. స్నాక్స్ బాక్స్లో కూడా వేసేస్తూ ఉంటాను, అందుకని అయిపోతే వేస్తున్నాను ఆ రోజు. ఇది చూసి ముందే పండగ వచ్చేసింది అనుకుంటాం మా ఇంట్లో. ఈ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల కొంచెం స్లోలో ఉన్నాను పోస్ట్ ఎడిటింగ్ చేయడానికి. అదేని వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఎడిటింగ్ చేయడానికి అంత టైం నాకు దొరకట్లేదు. చిన్నపిల్లలు కదా, దానివల్ల నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంట్లో పనులు చూసుకోవడం, వాళ్ళని చూడడం, పిల్లల్ని చూడడం, తర్వాత వీడియోస్ పోస్ట్ చేయాలి. ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా టైం పట్టేసింది నాకు.
లాస్ట్కి అయితే అయిపోయింది, కంప్లీట్ చేసేసాను. నువ్వులేసి చేశాను. దీనివి మీకు క్వాంటిటీతో కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎలా క్వాంటిటీ తీసుకోవాలనేది నేను పోస్ట్ చేస్తాను. నన్ను మీ ఇంటి ఆడబిడ్డలాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే, నార్మల్గా తీసాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కొంచెం పోస్ట్ చేస్తే ఆ వేలో నేను చేస్తూ ఉంటాను. Please subscribe to my channel అండి. Thanks for watching. ఇప్పటి వరకు నా వీడియోస్ని లాస్ట్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And subscribe to my channel అండి. Thank you for watching.